హాయ్ ఫ్రెండ్స్ నమస్తే కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఈ రోజు మీరందరూ ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీ కవిత అండి మీ ముందుకు వచ్చింది ఈ రోజు కొత్త రెసిపీతో రెసిపీ ఏంటి అంటే మనకి దోసకాయ చందమామలు అండి ఎండు చేపలతోటి చందమామలు సరే ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియం చూద్దామండి ఓకే అండి దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి మనం ముందుగా చూద్దాం ఏం ఏం కావాలో దోసకాయ అండి హాఫ్ కేజీ దోసకాయలు పొట్టు తీసి ఇట్లా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను అండి చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసుకొని పెట్టుకున్నాను దోసకాయ ఇవి చందమామ చేపలండి నేను కొంచెం పెన్నం మీద ఏం చేసి దీనికి తోక ఇక అవి ఉంటాయి కదండి తలకాయ అవి తీసేసి నీట్గా నీళ్ళలో కొంచెం సేపు వేసి మొత్తం వాష్ చేసి నీట్గా ఇవి పెట్టా అండి నేను వా వాటర్లో నుంచి తీసుకొని పెట్టేసుకున్నాను ఇంకా ఆనియన్స్ అండి కారం అండ్ ఉప్పు ధనియాల పొడి అల్లంపె పేస్ట్ పచ్చిమిర్చి కొత్తిమీర కొంచెం పోలకర పసుపు నూనె అండి పెట్టుకుందామండి స్ట్రాబెరీ ఈ చందమామలు చాలా బాగుంటాయండి చిన్నగా ఉన్నప్పుడు ఊర్లలో కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నానమ్మ వాళ్ళ ఇంట్లో ఇవి ఎండాకాలం హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఈ కర్రీ బాగా చేసేవాళ్ళండి అమ్మమ్మ వాళ్ళు ఊరి దగ్గర చాలా టేస్ట్ ఉండదు అయిందండి ఆయిల్ వేసుకుందాం ఒక టేబుల్ స్పూన్ స్పూన్స్ ఆయిల్ వేడైందండి ఓకే ఇందులో నేను జీలకర్ర వేస్తున్నా అండి ఇది నా ఎండు చేపలు కాబట్టి అవన్నీ శనగపప్పు అవన్నీ వేయట్లేదండి ఓన్లీ జీలకర్ర వేస్తున్నాం దికర ఫ్రై అయిందండి మంచిగా పోప్ స్మెల్ వస్తుంది తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందామండి అండి వన్ కప్ పసుపు వేస్తున్నాండి పసుపు వేసేయండి కొంచెం అల్లం ఇల్పే ఒక పూనె ఇప్పుడు పచ్చివాసన అయ్యేదాకా కొంచెం ఫ్రై చేసుకున్నామండి అల్మెల్ ఫైవ్ వేసినా కూడా కొంచెం రెండు మూడు రెండు కొత్తిమీర అండి ఫ్లేవర్ కోసం కొంచెం కరివకు కూడా వేస్తుందండి వన్ కప్ అండి మనం చందమామల్ని వాటర్లో తీసేసి కదా ఇది కూడా నేను పోపులోనే వేసుకున్నాం చూడండి వాటర్ ఉంది నేను వాటర్లో వేసి తీసేయండి కొస్తే అలా అయితే కొంచెం అధిక మెత్త పడుతుందండి అందుకొని వేసాను కొంచెం తీసుకునే అట్లా రమకుండా వాటర్లో వేసి పెట్టాయండి కుర్తీ నేను మంచిగా మూత పెడదాం ఓకే అండి ఒకసారి మూత తీద్దాము మంచిగా అయిందండి కొంచెం మైనట్ మనం నిండాక దోశక కట్ చేసి పెట్టుకున్నాం కదండి అవన్నీ వేసేయాలి కొంచమే అండి మొత్తం వేయట్లేదు కొంచెం వేస్తే ఏమవుతుంది అంటే కొంచెం వాటికి ముక్కలకి పడుతుంది మెత్తగా ఉడికితే అని ముందు వేసి పెడుతున్నాం ఉప్పు అంతే జస్ట్ కొంచెం మూత పెడుతున్నా చూద్దామండి కొంచెం రుచికి సరిపడా వేసుకోండి నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను అవసరము సాల్ట్ ఒక స్పూన్ అండి ఇంకా కొంచెం వేసుకుంటాం ధనియాల పొండీ టూ టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి అండి ఇలానే ఫ్రై లాగా కావాలి అనుకుంటేనేమో ఇలానే ఉంచుకోండి సిమ్ లో పెడితే కుక్ అవుతుంది వద్దు నాకు కొంచెం లిక్విడ్ లాగా కావాలి జ్యూసీ జ్యూసీగా కావాలి అంటే కొన్ని వాటర్ వేద్దామండి నాకు కొంచెం జ్యూసీ జ్యూసీగానే కావాలండి ఇట్లా కంటే కొంచెం వాటర్ వేస్తే కూడా కొంచెం ఇవన్నీ కూడా మంచి పిక్ అవుతావు కదా కొన్ని వాటర్ వేస్తున్నాను నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నాను మళ్ళీ చూడండి మంచిగా ఇట్లా ఆయిల్ పైకి రావాలండి ఇంకా ముక్కలు ఉడికితే అయిపోద్దండి ఒక టూ మినిట్స్ అయితే కంప్లీట్ అవుతుందండి మీతో పెడదామండి ఓకే అండి ఇది చూద్దాం ఎలా అండి మంచి ఆయిల్ పైకి తేలింది మంచి కుక్ అయింది చూడండి అంతా ఉడికిందండి మంచిగా ఉంది ఇలా కొంచెం మళ్ళీ కొత్తిమీరం కదండి అది కూడా వేసేస్తున్నాను అయిపోయిందండి ఇది కూడా మంచిగా చేసి మళ్ళీ చేస్తున్నాం ఇంకా ఓకే అండి అయింది ఓకే అండి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో కాలుతుందండి కావుతుంది ఇది చేప ముక్కండి చందమావ చేప దోస ముక్క కాలుతుందండి నిజంగా అండి అన్నీ సరిపోయినాయి నిజంగా నమ్మండి చాలా టేస్ట్ ఉందండి చాలా సూపర్ ఉందండి అసలు కారం దోసకాయ పులుపు మనకి దాంట్లో వేసిన ఉప్పు కారం కానీ అన్ని కరెక్ట్గా అండి చాలా టేస్ట్ ఉందండి ఓకే అండి బై బాయ్ నెక్స్ట్ వీడియో కలుద్దామండి థ్యాంక్ యూ